పరిచయమిలా పరిమళములా మనసునంటి వదలదేలా, తలపులనిలా నిలపడమెలా, ఎదను దాటి ఎగిసెనేలా.
చూశారు కదా ఆ ఎల్లో ఫ్లవర్స్, గుల్మొహర్ ఫ్లవర్స్ ఎంత చక్కగా పలకరించాయో నన్ను. సాయంత్రం వాకింగ్కి వెళ్ళగానే హాయ్ అని చెప్పాయి నాకు. మీ అందరికీ కూడా ఒక హాయ్ చెప్పమని చెప్పాయి ఆ పూలు.
కనులకు తెలియని కలలను కంటున్నా, ఇదివరకెరుగని ఉదయము చూస్తున్నా. మంచు మేఘమేలా ఒక గాలివానలా, మదిని తాకి లోలోన మాయేదో చేస్తున్నదే.
నా పాటతో మిమ్మల్ని అందరినీ బెదిరించానేమో కదా. నా గొంతు విని నేనే బెదిరిపోయాను. కానీ ప్రయత్నం మానేస్తే ఎన్నటికీ చేరలేను కదా. ఈ పూలు చూడండి ఎంత అందంగా ఉన్నాయి. ఎప్పుడు దూరం నుంచి చూడడమే, అలా చెట్టు దగ్గరికి వెళ్ళినా కూడా పరిశీలించలేదు కొమ్మల్ని. ఈరోజు కాస్త పరిశీలనతో చూస్తే గులాబీ మొక్కకి ముళ్ళులు ఎలా ఉన్నాయో ఈ మొక్కకి కూడా ముళ్ళులున్నాయి. నన్ను ముట్టుకోవద్దు మిత్రమా అని చెప్పినట్టుగా అనిపించింది. సరేలేండి, మీ ముళ్ళులు మాత్రమే చూపిస్తాను నా ఫ్రెండ్స్ అందరికీ, నా యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరికీ అని చూపిస్తున్నాను.
అడుగుల్లో తడబాటు తన వల్లేనా, నడిచెల్లే ప్రతి చోటు తన గురుతేనా, తోడైనా.
అలా పూలను పలకరించి, పక్షులని పలకరించి, మబ్బులని, ఆకాశాన్ని అందరినీ, మీకు తెలుసు కదా నేను ఎవరు కనబడితే అందరినీ పలకరించేస్తానని.
నిలువు మాణిక్యముల నీరాజనం, నిలువు మాణిక్యముల నీరాజనం క్షీరా.
సరే టాటా, మరి ఉంటాను ఇంకా.